కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాల్లో శ్రీకృష్ణార్జున సంవాదాన్ని, భగవద్గీత యొక్క సారాన్ని మనం తెలుసుకుంటున్నాం ప్రశ్నోత్తరాల రూపంగా, గురు శిష్య సంవాదంగా. ఇప్పటి వరకు 3వ అధ్యాయంలోని 9 శ్లోకాల అర్థం మనం చదువుకున్నాం. కామము, అర్థము, ధర్మము అనేవి మనకి తెలియకుండానే మోక్షం వైపు అడుగులు వేయిస్తాయి అనే విషయాన్ని తెలుసుకున్నాం. కామపురుషార్థ దశ, అర్ధపురుషార్థ దశ, ధర్మపురుషార్థ దశ కూడా మోక్షానికి మెట్లే అన్న విషయాన్ని కూడా తెలుసుకున్నాం. అయితే పంచమహాయజ్ఞాలు ఏ పురుషార్థ దశలో ఉన్నా తప్పవన్నమాట అని అడిగాడు శిష్యుడు. తప్పవు. సృష్టి జరిగినప్పుడే మనతో పాటే సృష్టించబడ్డాయి అవి అని గురువుగారు తెలియచేశారు. 1508వ ప్రశ్నతో ఈరోజు మనం ప్రారంభించుకుందాం. అలానే ఎక్కడుంది? ఇదిగో ఈ అధ్యాయపు 10వ శ్లోకంలోనే ఉంది. సహ యజ్ఞై ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యద్వం ఏషవోస్తిష్ట కామదృక్కు. అన్వయం ఎలా అంటే, పురా ప్రజాపతి యజ్ఞైః సహ ప్రజాః సృష్ట్వా అనేన ప్రసవిష్యద్వం ఏషః వహ ఇష్ట కామదుక్ అస్తు ఉవాచ. తాత్పర్యం అంటే, భగవంతుడు సృష్టి సమయంలో యజ్ఞములతో కూడా ప్రజలను సృష్టించి ఈ యజ్ఞములతో వృద్ధి పొందించుకోండి, ఇవి మీ మీ కోరికలను తీరుస్తాయి అని అన్నాడు. సహ యజ్ఞాః అనాలా, సహ యజ్ఞైః అనాలా? ఎలా అన్నా తప్పులేదు. యజ్ఞములతో కూడిన వారిగా సృష్టించి అని మొదటిదానికి అర్థం, యజ్ఞములతో కూడా సృష్టించి అని రెండో దాని అర్థం. ప్రజాపతి అంటే భగవంతుడు అని అన్నారేంటి? కశ్యప ప్రజాపతి, కర్దమ ప్రజాపతి, దక్ష ప్రజాపతి మొదలైన వారికి కదా ప్రజాపతి శబ్దం రూఢిగా చెల్లుతుంది. అన్ని వేళలా రూఢి చెల్లకపోవచ్చును. భోజన సమయంలో సైంధవాన్ని తీసుకునిరా అంటే గుర్రాన్ని తెస్తున్నావా? ఉప్పునే కదా ఇచ్చేది. అయితే ఇక్కడ ప్రజాపతులంటే ఎవరు? ప్రజలను సృష్టించిన వారు. ప్రజలంటే మానవులనే కాదు, జీవరాశులని కూడా అర్థం. అయితే చతుర్ముఖ బ్రహ్మగారా? ఆయన కూడా ప్రజలలో ఒకడేగా. అందుచేత ఆ బ్రహ్మగారిని కూడా సృష్టించిన నారాయణుడు. మరి ఆ నారాయణుని సృష్టించిన వాడు అని అడిగితే కుదరదు. నారములంటే సమస్త చేతనాచేతనములు, వాటికి ఆధారమైన వాడు అనగానే ఇక ఆ పైన ఎవరూ లేనట్లు అని అర్థం. నారాయణుడు అంటే నారములకు ఆధారమైన వాడు అని అర్థమా? అవును. నారాయణుడి కంటే ముందు ఎవరూ లేరు అనడానికి ప్రమాణం ఏమిటి?
ఉపనిషత్తులే. ఛాందోగ్యోపనిషత్తులో సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ ఏకమేవాద్వితీయం అని అన్నది. అంటే ఈ సమస్తానికి ముందు సత్ అనేది మాత్రమే ఉన్నది, ఒకటే ఉన్నది, ఇక రెండవది లేదు అని అర్థం. సత్ అంటే మహోపనిషత్తు వివరించింది. ఏకోహవై నారాయణ ఆసీత్, నారాయణుడే ఉండెను అని అర్థం. దానిని అనుసరించి సత్ అన్నా నారాయణుడన్నా ఒకటే అన్నమాట. అది సరే, ఆ నారాయణుడే సృష్టి చేశాడు అనడానికి రుజువు ఉందా? ఉంది. తదైక్షత బహుశ్యాం ప్రజాయేయ అని తైత్తిరీయం అతడు సంకల్పించెను అనేకముగా అగుటకు అని అంటోంది. ఆ నారాయణుడి పేరే చతుర్ముఖ బ్రహ్మ అవ్వచ్చుగా? కాదు. ఎందుకంటే మహోపనిషత్తే తత్ర బ్రహ్మ చతుర్ముఖో అజాయత అంటోంది. అంటే అక్కడ చతుర్ముఖ బ్రహ్మ పుట్టెను అని అర్థం. రుద్రుడో తస్య ధ్యానాంతః స్తస్య లలాటాత్ బుద్బుదమభవత్ బుద్బుదాత్ త్రక్ష్యః శూలపాణిః పురుషో అజాయత అని ఉన్నది మహోపనిషత్తులో. అంటే ఆ చతుర్ముఖ బ్రహ్మ ధ్యానమగ్నుడై ఉండగా అతని లలాటంలోంచి ఒక బుడగ బయలుదేరి అది పగిలి మూడు నేత్రములతో శూలపాణి అయిన పురుషుడు పుట్టాడు అని అర్థం. అంతా బాగానే ఉన్నది. కానీ నారాయణుడు కృష్ణుడు ఒకటే అయి ఉంటూ ఉంటే ప్రజాపతి రువాచ అని కృష్ణుడు ఎందుకనాలి? నేనే సృష్టించాను అని అనొచ్చు కదా. ఉత్తమ పురుషుని ప్రథమ పురుషుగా వాడడం ఒక చమత్కారం. రాజుగారు అంతఃపురంలో ప్రవేశించి అప్రమత్తంగా లేని భటులను చూసి ఏం రాజుగారు వస్తున్నారని తెలియదు అని మందలించినట్లుగానే ఇది కూడా. కాక సారథి వేషంలో ఉన్న తాను ప్రజలను సృష్టించే ధర్మాన్ని కలిగి ఉండడం అనూహ్యంగా ఉండే అవకాశం అర్జునునికి ఉంది కనుక కూడా అలా వాడారు. అయితే యజ్ఞాలు కూడా సృష్టికాలం నుంచి ఉన్నాయన్నమాట. ఉన్నాయి, మీ కోరికల్ని అవి తీరుస్తాయి, వీటితో మీరు వృద్ధి పొందండి అని భగవంతుడే ఆ యజ్ఞాలను మనకిచ్చాడు. యజ్ఞములు చేస్తే వృద్ధి పొందుతామా? అదెలా? 11వ శ్లోకంలో వివరిస్తున్నారు ఈ విషయాన్ని. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయ పరమవాప్స్యదా. అన్వయం ఎలా అంటే, అనేన దేవాన్ భావయతః తే దేవాః వహ భావయంతు పరస్పరం భావయంతః పరం శ్రేయః అవాప్స్యథ. తాత్పర్యం విను. ఈ యజ్ఞము చేత దేవతలను ఆరాధింపుము, ఆ దేవతలు మిమ్ములను పోషింతురుగాక. ఒకరినొకరు ఈ విధముగా వృద్ధి పొందించుకొనుచు ఉత్కృష్టమైన శ్రేయస్సును పొందెదరు.
ఉత్కృష్టమైన శ్రేయస్సు అంటే మోక్షమే. యజ్ఞాలు చేస్తే మోక్షం వస్తుందా? స్వర్గాదులు కదూ వస్తాయి. చేసే విధానం తెలిస్తే మోక్షమే వస్తుంది. ఏంటది? ఆయా యజ్ఞముల చేత ఏ ఏ దేవతలు ఆరాధింపబడుతున్నారో ఆ దేవతలందరూ కూడా ఆయనకి శరీరములే. అంటే భగవంతుడు అంతర్యామిగా కలవారే. అందుచేత దేవతల విషయంగా యజ్ఞం చేస్తున్నప్పటికీ దీనికి భోక్త పరమాత్మే అనే భావనతో చేస్తే మోక్షమే వస్తుంది. ఈ విషయం ఈ శ్లోకంలో లేదే. పైన 9వ అధ్యాయం 24వ శ్లోకం వస్తుంది. అందులో స్పష్టంగా అహం హి సర్వ యజ్ఞానాం భోక్తాచ ప్రభురేవచ అని చెప్పబోతున్నారు. అయినా మోక్షం ఎలాగూ అని. పరమాత్మ ఆరాధన అని చేయబడే కర్మ ఏదైనా మోక్షాన్ని సంపాదించే జ్ఞానానికి అంగంగా ఉండి దానిని సాధిస్తుంది. యజ్ఞం చేసిన తర్వాత దాని ఫలాన్ని ఆయా దేవతలు కదా ఇస్తారు. దేవతలకు అంతర్యామిగా ఉంటూ నారాయణుడే ఇస్తాడు. పోని అలాగే అనుకుందాం. అంతర్యామిగా నారాయణుడు ఉండాలంటే దేవతలు ఉండాలి కదా. కానీ వారు ప్రళయంలో నశిస్తారు కదా. నశించినా నారాయణుడు ఉంటాడు కదా. అంతర్యామిగా ఉన్న ఆ శరీరం ఉండకపోయినా ఇంకో విధంగా అయినా ఆయన ఉంటాడు కనుక ఆయనే కావలసిన ఫలాల్ని ఇయ్యగలడు. నాకు మోక్షం అక్కర్లేదండి, అప్పుడు ఇంక ఈ దేవతలు నేను ఆరాధించనక్కర్లేదా? అయినా ఆరాధించక తప్పదని తర్వాత శ్లోకంలో చెప్తున్నారు. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయేభ్యో యో భోంక్తేస్తేన ఏవ సహ. అన్వయం విను. యజ్ఞభావితాః దేవాః వహ ఇష్టాన్ భోగాన్ దాస్యంతే హి తైః దత్తాన్ ఏభ్యః అప్రదాయ యః భుంక్తే సహ స్తేన ఏవ. తాత్పర్యం ఏమంటే, యజ్ఞములచే ఆరాధింపబడిన దేవతలు మీకు కావలసిన భోగములను ఇస్తారు కదా. వారిచ్చిన వాటిని వారి కొరకు వినియోగించక తానే అనుభవించేవాడు దొంగే అవుతాడు. ఇది మరీ బాగుంది. దేవతలది లాగేసుకుంటే దొంగ అవుతాడు, కానీ వారిచ్చింది అనుభవిస్తే దొంగ అవుతాడా? రాజుగారి దగ్గర ఉద్యోగం చేస్తున్నవాడు కూడా దొంగే అవ్వాలి అప్పుడు. ఇక్కడ నీకు సరిగ్గా అర్థం కాలేదు. ఓ రాజుగారు ఉన్నారు. తన దగ్గర ఉండే మంత్రి పురోహితులకు గ్రామాలకు గ్రామాలు ఈనాంగా ఇస్తూ ఉంటారు. పొలాలు తీసుకుని పండించమంటారు. అయినా వారు శిస్తులు కట్టాల్సిందే, పన్నులు కట్టాల్సిందే. కట్టకపోతే శిక్షించబడతారు, దొంగతనం అయిపోతుంది కనుక.
అర్థమైంది కానీ మరోమారు చెప్పండి. ఎందుకు? 13వ శ్లోకంలోనే ఉన్నది వివరణ. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వగం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. అన్వయం ఎలా అంటే, యజ్ఞశిష్టాశినః సంతః సర్వకిల్బిషైః ముచ్యంతే ఏతు ఆత్మకారణాత్ పచంతి పాపాః తే అఘం భుంజతే. తాత్పర్యం, యజ్ఞశేషాన్ని భుజించే సత్పురుషులు సమస్త పాపముల నుండి విడిపడుతూ ఉండగా తమ కోసమని వండుకుని తినేవారు పాపాన్నే తింటున్నారు. చెప్పిందే మళ్ళీ చెప్పారు, మరోమారి చెప్పమని అడిగింది నువ్వేగా. అయినా పునరుక్తి లేదు. శ్రేయఃపరం అవాప్స్యద అని 11వ శ్లోకంలో క్లుప్తంగా చెప్పిన దానికి ఈ శ్లోకం మొదటి పాదం వివరణ. అలాగే తైర్దత్తాన ప్రదాయేభ్యో అని 12వ శ్లోకంలో చెప్పిన దానికి ఈ శ్లోకం రెండవ పాదం వివరణ అంతే. మనం ఏది తిన్నా అది యజ్ఞప్రసాదమే అవ్వాలని చెప్తున్నారా, లేక యజ్ఞప్రసాదం తప్పక తినాలని అంటున్నారా? మనం దేనిని అనుభవించినా అది వారి అనుగ్రహమే కదా. అందుచేత ప్రతి దానిని యజ్ఞప్రసాద భావనతోనే అనుభవించాలి. సర్వకిల్బిషైః అన్నారు, అన్ని పాపములు అని కదా అర్థం. వెనుక పాపాలన్నీ కూడా పోతాయంటారా, లేక నిత్యం చేస్తున్న పాపాలే పోతాయా? నిత్యం చేస్తున్న పాపాలు ఎలాగూ నిత్య యజ్ఞాలతోనే పోతాయిగా. అంటే పొయ్యి, కత్తిపీట, చీపురు, నీటి బిందె, రుబ్బురోలు వీటి ద్వారా నిత్యం పాపాలు జరిగిపోతూ ఉంటాయి. వీటినే పంచసూనములు అంటారు. ఇది దేవయజ్ఞం వగైరా చెప్పబడిన పంచమహాయజ్ఞాల ద్వారా ఎలాగూ పోతాయి. ఇక తాను అనుభవించే ప్రతిదీ కూడా భగవన్ నివేదన చేసి అనుభవిస్తే ఎంతటి పాపరాశి అయినా పోతుంది. ఎంతటి పాపాలైనా అంటే మోక్షానికి ఆటంకం అయిన అన్నీనా? పాపాలు రెండు విధాలు. మోక్షప్రాప్తి విరోధులు కొన్ని, మోక్షోపాయ అనుష్ఠాన విరోధులు కొన్ని. మోక్షోపాయ అనుష్ఠాన విరోధుల గురించే ఇక్కడ ప్రస్తావన, ప్రాప్తి విరోధి గురించి కాదు. అది భక్తి వలన మాత్రమే పోతుంది. అంటే ఉపాయ అనుష్ఠానం చక్కగా సాగిపోతుందన్నమాట. అవును, ఉపాయ అనుష్ఠానం సాగినప్పుడే కదా ప్రాప్తి వరకు వెళ్ళేది. అందుచేత యజ్ఞమే మూలమైందన్నమాట కూడాను. యజ్ఞమే అన్నిటికీ మూలమైనదన్నమాట ఇంకా బాగా అర్థం కాలేదు గురువుగారు. సరే, తర్వాత శ్లోకాలు విను, ఇంకా స్పష్టత వస్తుంది. సరే, అలాగే 14వ శ్లోకం చదవనా? ఆహా, 14, 15, 16 శ్లోకాలు మూడు కలిపి చదువుకోవాలి. అలా అయితేనే మనకి విషయం స్పష్టమవుతుంది.
సరే, చదువుతా. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియో రామో మోఘం పార్థ స జీవతి. అన్వయం విను. అన్నాద్భూతాని భవంతి పర్జన్యాత్ అన్న సంభవః యజ్ఞాత్ పర్జన్యః భవతి యజ్ఞః కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మ అక్షర సముద్భవం విద్ధి తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం ఏవం ప్రవర్తితం చక్రం యహ ఇహ నానువర్తయతి. హే పార్థ, సహ అఘాయుః ఇంద్రియారామాశ్చ మోఘం జీవతి. ఇక తాత్పర్యం ఏంటంటే, అన్నం వలన సమస్త శరీరాలు నిలుస్తున్నాయి. ఆ అన్నం వర్షం వలన కలుగుతుంది. ఆ వర్షం యజ్ఞం వలన కలుగుతుంది. ఆ యజ్ఞము కర్మ వలన జరుగుతుంది. ఆ కర్మ శరీరం చేత కలుగుతుంది. ఆ శరీరము జీవుని చేత నిలుస్తుంది. అందుచేత శరీరము యజ్ఞమూలమైనది. ఈ విధంగా ప్రవర్తిస్తున్న చక్రాన్ని ఎవరు ఈ లోకంలో కొనసాగించడో ఓ అర్జున, వాడి ఆయుష్ పాపము కొరకే అని తెలుసుకో. ఇంద్రియ భోగాలనే అనుభవిస్తూ వాడు వ్యర్థంగా బ్రతుకుతూ ఉంటాడు. అయితే ఈ చక్రాన్ని ఇలా అనుకోవచ్చా? అన్నము, దాని నుండి సజీవ శరీరములు, తర్వాత కర్మము, ఆ తర్వాత యజ్ఞము, అక్కడి నుండి వర్షము, మళ్ళీ అన్నము. అంతే. యజ్ఞాలు చేయకపోతే ఈ చక్రాన్ని నిలిపేసిన వారైపోతారు కదా. అటువంటి వారి బ్రతుకంతా పాపమే అవుతుంది, వృధాగా పోతుంది. ఇక్కడ భూతాలంటే భేతాళాది భూతములు కావు కదూ. చ అసందర్భం. మరి శరీరం అని అర్థం చెప్పారు. కేవల శరీరం పుట్టదు కదా, జీవుడితో కలిసే పుడుతుంది. జీవుడని కూడా చెప్పకూడదా? కూడదు. జీవుడు నిత్యం కనుక, నిత్యుడు కనుక. అందుకే జీవునితో కూడిన శరీరం అని అన్నారన్నమాట. అంతే. వర్షం వలన అన్నం కలుగుతున్నదని వివరించనక్కర్లేదు కదా. ఆ వర్షం యజ్ఞం వలనే కలుగుతుందని శాస్త్రం చెప్తోంది. అగ్నౌ ప్రాస్తాహుతి ఆదిత్యముపతిష్టతే ఆదిత్య జాయతే వృష్టి అంటూ అది అర్థమైంది. ఆ యజ్ఞం కర్మ వలన పుడుతుంది అంటే అంతో ఇంతో వీడు డబ్బు సంపాదించి యజ్ఞాలు చేసుకోవాలి కనుక ఆ డబ్బు సంపాదన వగైరాలన్నీ కర్మలే కనుక అన్నారని అర్థమవుతోంది. కానీ కర్మ బ్రహ్మ వలన పుడుతుందంటే అర్థం అవ్వలేదు, అంతేనా? అంతే. బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మని కానీ పరమాత్మని కానీ అనుకోవచ్చు కదా. చతుర్ముఖ బ్రహ్మ అనుకోవడం ప్రకరణానికి కుదరకపోయినా సమస్త కార్యములకు కారణం కనుక బ్రహ్మ అంటే పరమాత్మనే అర్థమే కదా రావాలి. పోనీ అలాగే చెప్దాం అనుకుందాం. మరి ఆ తర్వాతి వాక్యంలో బ్రహ్మ అక్షరం వలన పుడతాడు అని ఉంది కదా, అది అప్పుడు కుదురుతుందా? కుదరదు. బ్రహ్మ అని వేదానికి పేరున్నది కదా, అక్షరం అంటే పరమాత్మ అనుకుందాం, అప్పుడు సరిపోతుందిగా. అర్థం వరకు సరిపోతుంది, కానీ చక్రం ఎలా? అవును నిజమే, కానీ బ్రహ్మ అంటే మీరు చెప్పినట్లు శరీరం ఎలా అవుతుంది? ప్రమాణం ఏమైనా ఉన్నదా? ముండకోపనిషత్తు 2లో 9లో తస్మాదేతద్ బ్రహ్మ నామ రూపమన్నంచ జాయతే అంటూ ప్రకృతి అనే అర్థంలో బ్రహ్మపదాన్ని వాడారు. అంతేకాదు, మమయో నిర్మహద్ బ్రహ్మ అంటూ ఈ గీతలోనే ఇక ముందు చెప్పబోతారు. అందుచేత బ్రహ్మ అంటే ప్రకృతి అన్న అర్థం సమంజసమే. బ్రహ్మ అంటే శరీరం అని కదా మీరు చెప్పారు అర్థం. విను పూర్తిగా. కర్మ ఎలా కలుగుతుంది? ఒక వ్యక్తి వలన కలుగుతుంది. వ్యక్తి అంటే ఎవరు? శరీరము ప్లస్ జీవుడు కదా. బ్రహ్మాక్షర సముద్భవం అంటూ జీవుణ్ణి అక్షరం అనే పదంతో చెప్పేశారు కనుక బ్రహ్మ అంటే ఇక శరీరమే కావాలి. ఓహో, బ్రహ్మ అంటే ప్రకృతి అని శృతి చేత, బ్రహ్మ అంటే శరీరం అని యుక్తి చేత సాధించవచ్చు కనుక బ్రహ్మ అంటే ప్రకృతి పరిణామమైన శరీరము అని అనుకోవాలన్నమాట. అర్థమైంది. కానీ శరీరం జీవుడి వలన పుట్టడం అంటే, శరీరం కర్మల్ని చేయాలంటే అందులో జీవుడు ఉండాలి కదటోయ్. జీవుడు ప్రవేశించి ఉంటేనే శరీరానికి సత్తా. అందుచేత శరీరం జీవుడి వలన వస్తుంది అన్నారంతే. ఇది బాగానే ఉన్నది, కానీ సర్వగతం అంటే సమస్త పురుషార్థ సాధనాధికృతం అన్నమాట. అందరికీ గల శరీరములు అని అర్థం. అందరి శరీరాలు యజ్ఞములే మూలంగా ఉన్నాయి అని అర్థం. కర్మయోగి శరీరం ఒక్కటే కదా ఇక్కడ చెప్పుతున్నది? కాదు, అందరి శరీరాలు అంతే. జ్ఞానయోగి అయినా భక్తియోగి అయినా ఇంకా ఏమైనా అందరి శరీరాలు అంతే. అన్నింటికీ యజ్ఞమే కారణం. అందుచేత ఈ చక్రాన్ని ఎవరు నడపడో వాడు పాపి అన్నారంతేనా? యజ్ఞశేషం చేత శరీరాన్ని ధరించడు కనుక వాని ఆయుష్ అంతా పాపిష్టితే. ఆత్మారాముడు అనవలసిన చోట ఇంద్రియారాముడు అవుతున్నాడు. సత్వవృద్ధి ఉండదు. రజోగుణం తమోగుణం వృద్ధి పొందేస్తాయి. విషయభోగములందే మనసు తగులుకుంటుంది. జ్ఞానయోగాదులన్నీ వాడికి విఫలం అవుతాయి. చివరికి వాడి బ్రతుకే వృధా.
గురుగారు, అయితే యజ్ఞాలు చేయడం ఎవరికైనా తప్పదంటారా? తప్పదు నాయనా. అన్నం తింటూ శరీరాన్ని పోషించుకునే ఎవరికైనా తప్పదు. ఇది మరీ చోద్యం అండి. అన్నం తినకుండా శరీరం నిలుస్తుందా? అలాంటి వాడు ఒకడు ఉంటాడా? ఉంటాడనే చెప్తోంది నాయనా భగవద్గీత. పూర్వపురుషులు అలాగే చిరకాలం ఉండేవారుగా. ఏవో పురాణగాథలు నమ్మంటారా అండి? వద్దులే, ప్రయత్నం చేసి చూడు స్వయంగా. ఎందుకంటే ఏ కాలంలో అయినా జరిగే విషయాన్నే కదా భగవద్గీతలో చెప్తారు. నిజంగానే అంటున్నారా మీరు? అన్నం లేకుండా శరీరధారణ జరగవచ్చునా? అలాంటి వాడికి యజ్ఞాల వంటి కర్మ ఆవశ్యకం కాదా? 17వ శ్లోకం అదే. యస్త్వాత్మరసిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. అన్వయం విను. యః మానవస్తు ఆత్మరతిరేవ ఆత్మతృప్తశ్చ ఆత్మన్యేవ సంతుష్టశ్చ స్యాత్ తస్య కార్యం న విద్యతే. విచిత్రంగా ఉందే, తాత్పర్యం కూడా చెప్పేయండి. ఏ మనుష్యుడైతే ఆత్మయందే ఆసక్తి కలిగి ఆత్మచేతనే తృప్తి పొంది ఆత్మయందే సంతోషాన్ని పొందుతాడో వాడికి చేయతగినది లేదు. చేయతగినది ఏం లేదా? ఆత్మదర్శనం కోసం ఏమీ చేయనక్కర్లేదని అర్థం. అంటే ఆత్మదర్శనం అయిపోతుందని అర్థమా? అంతే, ఆత్మదర్శనం అయిపోయిన వారి గురించే చెప్తున్నారు. ఫలం వచ్చేసినట్లయితే, అంటే ముక్తుడైపోతే తప్ప అన్నంతో పని లేకుండానే ఆత్మానుసంధానమే ధారణ పోషణ భోగ్యములుగా ఉండడం కుదరదు కనుక అట్టి వాడికి మాత్రమే చేయవలసింది ఏమీ లేదు అని అంటున్నారు. ఎందుచేతనంటారు? తర్వాత శ్లోకం అదే. నైవ తస్య కృతే నార్ధో నా కృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్ధవ్యపాశ్రయః. అన్వయం ఎలా అంటే, తస్య ఇహ కృతేన అర్ధన్నైవ అకృతేహ కశ్చన నా అస్య సర్వభూతేషు అర్ధవ్యపాశ్రయః కశ్చిత్ నా. తాత్పర్యాన్ని విను. అట్టి వానికి ఇక్కడ ఒకటి చేయడం వలన ప్రయోజనం లేదు, చేయకపోతే దోషం లేదు, ఆకాశాది పంచభూతాల ప్రయోజనం కూడా లేదు. చాలా విశేషంగా ఉంది. సాధనాపేక్ష లేకుండానే ఆత్మదర్శనం వాడికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అవును, పంచభూతముల చేత కలిగే శబ్ద స్పర్శ రూప రసగంధములనే విషయముల మీద విరక్తి కలగడానికే జ్ఞానయోగాది సాధనాలన్నీ. ఆ విరక్తి కలగడం ఆత్మయందు రమించడం కోసమే. తనంత తనే ఆత్మయందు రతి తృప్తి సంతుష్టి కూడా కలిగిపోతే ఇక విరక్తి కోసం ప్రత్యేకం ఏమీ చేయనక్కర్లేదు కదా. అవును నిజమే, అలాంటి వాడు ముక్తుడు కాక ఇంకొకడు ఎలా అవుతాడు? అయినా ఇదంతా ఫలదశని మీరు చెప్తున్నారు, మనం ఇంకా సాధన దశ వివరాలే తెలుసుకోలేదు.
ఆ వివరాలతో పాటు ప్రస్తావకంగా ఈ విషయాలు వచ్చాయి. జ్ఞానయోగి కూడా అంతో ఇంతో కర్మలు చేయక తప్పదు కనుక కర్మయోగాన్నే చేసుకోవచ్చు అని చెప్పుకుంటున్నాం, గుర్తుందా? అవును, అక్కడి నుండే మనం కొనసాగించాలి. ఇక 19వ శ్లోకంలో స్పష్టంగా కర్మయోగం వలన ఆత్మదర్శనం సాధ్యమవుతుంది అని మనకి చెప్పబోతున్నారు అని గురువుగారు చెప్పారు. 19వ శ్లోకాన్ని మనం రేపు చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం. మనం 1566వ ప్రశ్నతో ఇప్పుడు మనం ముగించాము. తర్వాతది తెలుసుకుందామంటే 3వ అధ్యాయంలో 18 శ్లోకాలు మనం చదువుకున్నాం.